కార్న్ అడిచుడు వీడియోస్ నర్ వండి గంగా కొర్చోడు దేయ్ జరగరా జరుగు ఇంజెప్ వాక్కనే వడొదు అంటే ఏం చేస్తావ్రా నాకు తెలుసు మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కడ అలర్ట్ చేశారు ఎక్కడికోవల్ లక్కడి అయింది కాసేపు లో ఖైరతో బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా బాస్ స్టేషన్ వచ్చేసింది ఏం చేస్తారో నువ్వు

చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఇంత కోసం వైసీపీ కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నిన్ను రేపు చేస్తారు మీ డాడీ గారి చెప్పు రేయ్ తీసుకెళ్ళి రేపు చేయండి రే వినపడాలి అరుపులు

ఎప్పుడుంటాడు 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 ఉంటాడు ఎప్పుడు ఎప్పుడుంటాడు చెప్పు సూర్యనారాయణ హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

ななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななな అంటే ఇప్పుడు కృష్ణ మనోహర్ కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ ఎవరు వీడు వీడిని కొడుకు కాదు కదూ అవు వీడు నా కొడుకు కాదు అనాథరా బిడ్డు చరీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు వాటి చెప్ప కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ service 57th సెవెంత్ బ్యాచ్ बैच नंबर थ्री टू फाइव सिक्स सेवन ट्रेनरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురా అమరాయిట్ యు రైట్ ఎక్కడున్నాడు హీస్ అండ్ కావర్ ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్నాయి ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు ఏరుతున్నాడు రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు వ్యవసాయం నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నాని పదిసార్లు చెప్పాడు నువ్వొచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానని నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నాడా రే నా ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకో ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ మేరా భారత్ మహా